Hello, welcome to cook and look. ఈరోజు మన cook and లుక్లో టేస్టీ టేస్టీ అయిన పప్పు చెక్కల్ని చూపించబోతున్నాను. అప్పటి రోజుల్లో అమ్మమ్మ చేసిన పప్పు చెక్కలు గుర్తొస్తున్నాయా? ఈరోజు కూడా నేను అదే అథెంటిక్ టేస్ట్తో రైస్ ఫ్లోర్ పప్పుతో క్రిస్పీ పప్పు చెక్కలు తయారు చేసి చూపిస్తున్నాను. బయట కొనాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో super crunchy and super tasty snack చూపించబోతున్నాను. ఇప్పుడు నేను మార్కెట్లో కొన్న రైస్ ఫ్లోర్ని వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. మీరు ఇంట్లో చేసిన పొడి పిండిని కూడా తీసుకోవచ్చు, తడిపిండి దీనికి పనికిరాదు. చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అనమాట, మీకు టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. తర్వాత కరివేపాకుని చిన్న చిన్న రెబ్బలుగా చీల్చి వేసుకోవాలి. తర్వాత వన్ బై ఫోర్త్ కప్ పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి. దీంతో పాటుగా శనగపప్పుని కూడా వేసుకోవచ్చు, రెండు కలిపి వేసుకోవచ్చు. తర్వాత వేయించిన వేరుశనగ పలుకులను కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న పప్పులన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. నేను మాత్రం పెసరపప్పుని మాత్రమే తీసుకున్నాను, మీకు నచ్చిన పప్పుల్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నాలుగు పచ్చిమిర్చిల్ని ఒక రెండు ఇంచుల అల్లంని తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ టూ టేబుల్ స్పూన్ వేడి చేసిన ఆయిల్ని వేసుకోవాలి. ముందుగా చేసిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం నార్మల్ వాటర్ని వేసుకుంటూ మెత్తగా సాఫ్ట్ డోని ప్రిపేర్ చేసేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కలుపుకుంటే సరిపోతుంది. ఏ కన్సిస్టెన్సీకి రావాలో ఆ కన్సిస్టెన్సీని కలపాలి, లేదంటే చెక్కలు అనేవి గట్టిగా వచ్చేయచ్చు, లేదంటే మరీ సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ మనకి సరిపోతుంది. ఇలా సాఫ్ట్ డోలా ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత పిండి బాగా కలుపుకుంటే అంత మంచిగా క్రిస్పీ చెక్కలు అనేవి వస్తాయి. సో దీన్ని ఆరిపోకుండా వెట్ క్లాత్తో కప్పుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ని ప్లేస్ చేసుకొని థిన్గా చెక్క షేప్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈలోపు ఈ చెక్కలు అనేవి చిన్న డ్రై అవుతాయి, తీసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. తర్వాత మన దగ్గర ఉన్న దేంతో అయినా ఇలా షేప్ని ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ రౌండ్ బాల్స్ని ఆ బౌల్తో ప్రెస్ చేస్తూ సర్కిల్ లాగా ప్రెస్ చేసినట్లయితే రౌండ్గా థిన్గా చాలా నీట్గా వచ్చేస్తాయి అండ్ పేపర్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోతాయి అంటుకోకుండా.
పప్పు చెక్కలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ని బాగా హై ఫ్లేమ్లో చాలా వేడిగా ఉండేటప్పుడు ఈ చెక్కల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ మాత్రం చాలా వేడిగా ఉండాలి. అప్పుడైతేనే పప్పు చెక్కలు గట్టిగా అయిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పప్పు చెక్కల్ని ఫుల్గా గోల్డెన్ కలర్లోకి రాకముందే తీసేసుకోవాలి. ఎందుకంటే బయటకు వచ్చాక కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి. మళ్ళీ అదే ప్రాసెస్లో సేమ్ ప్రాసెస్లో వేసేటప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్లో ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ప్రాసెస్ అంతా చేయాలి. ఇలా చేస్తేనే క్రిస్పీ క్రిస్పీగా చెక్కలు అనేవి వస్తాయి. ఒక గంట తర్వాత ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయిపోయి చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. టీ టైం స్నాక్ అయితే పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ సంక్రాంతికి ఈ రెసిపీ భలే సెట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇంకా ఏ రెసిపీస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching Cook and Look. Bye bye.